Hello, welcome to Thaayilam. పచ్చళ్ళోయ్ పచ్చళ్ళు, హహ, పచ్చళ్ళ పురాణం విందాం. పచ్చడిని ఇంగ్లీష్ భాషలో పికిల్ అంటాం కదా. పికిల్ అనే పదం డచ్ భాష పదమైన పెక్కల్ నుండి వచ్చింది. దాని అర్థం బ్రైన్ సొల్యూషన్, అంటే ఉప్పు నీళ్ళు. అసలు పచ్చళ్ళ ప్రస్తావన ఇప్పటిది కాదు, క్రీస్తు పూర్వం నుండి ఉంది. ఒక్క మాట, పచ్చడి అంటే ఉప్పు వేసి మాత్రమే కాదు, నూనె, చక్కెర, బెల్లం ఇలా చాలా విధాలుగా చేస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధం అన్నమాట. అందాల రాణి క్లియోపాత్ర అందానికి కూడా పచ్చళ్ళు కారణమని దాఖలాలు ఉన్నాయంట. అంతేనా, సముద్ర ప్రయాణం చేసే నావికులు వారి ఆహారం నిల్వ చేయటం కోసం పచ్చళ్ళ పద్ధతి వాడతారంట. క్రిస్టోఫర్ కొలంబస్ కూడా తన సముద్రయానంలో భారీగా పచ్చళ్ళు తీసుకుని పోయేవాడంట. ఒకప్పటి పచ్చళ్ళ తయారీ ఏమో కానీ ఇప్పుడైతే వాణిజ్యపరంగా చాలా ప్రాధాన్యం ఉంది. చాలా రకాలుగా చాలా విధాలు మారుస్తూ పచ్చళ్ళు తయారు చేస్తున్నారు. యుఎస్లో ఏటా ఐదు మిలియన్ పౌండ్లకి పైగా పచ్చళ్ళు తింటారంట. ఇంకా న్యూయార్క్లో అయితే పచ్చళ్ళ పేరిట ఇంటర్నేషనల్ పికిల్ ఫెస్టివల్ కూడా చేస్తారు. ఇదంతా కాదండి, మన భారతీయ సంస్కృతిలో పచ్చళ్ళకి పెద్ద పీట వేస్తాం. ఆవకాయ మాగాయ, ఉసిరికాయ నిమ్మకాయ, చింతకాయ దోసకాయ, అబ్బో ఏ కాయ అయినా పచ్చళ్ళు పట్టేస్తాం మన ఇండియాలో. అసలు అన్ని పచ్చళ్ళు ఒక ఎత్తు అయితే మన ఆంధ్ర గోంగూర పచ్చడి ఇంకో ఎత్తు, అద్భుతం కదా. ఇంకా నాన్ వెజ్ పికిల్స్ అయితే వేరే ఏం చెప్పాలి, లొట్టలేసుకుంటూ తింటాము కదండి, అంత రుచి. అన్నట్టు పచ్చళ్ళు తినటం చాలా ఆరోగ్యం కూడా. మన డైజెస్టివ్ సిస్టమ్ చాలా వరకు మెరుగుపడుతుందంట. ఒక్కరోజు కూర లేకపోయినా పర్లేదు, కానీ పచ్చడి అన్నం తిని బ్రతకచ్చు. మన చుట్టూ ఆ అన్నం ముద్ద లేనోళ్ళు కూడా ఉన్నారు. మీరు పచ్చళ్ళు పట్టుకుంటే లేనోళ్ళకి కాస్త ఇవ్వండి, ఓకేనా? అదండి మరి పచ్చళ్ళ పురాణం. ఓకేనా? బాయ్.